ఇప్పుడు మన దెందులూరు నియోజకవర్గ ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ గారు ఉన్నారు సార్. చింతమనేని ప్రభాకర్ పరిపాలన గురించి మీ అభిప్రాయం?
చింతమనేని ప్రభాకర్ అంటే మా హార్ట్ అండి. మా హార్ట్ అంటే నా ఒక్కడు కాదు, అందరికీ కూడా హార్ట్. దాంట్లో ఆయన అంటే బాగా వీరాభిమానులు మేము. ఏంటి అది మన పార్టీ పిచ్చో చింతమనేని ప్రభాకర్ గారు కాదు, ఆయన ఒక ఏంటంటే ఒక లేజెంట్ లాంటి నడక అనమాట. ఆయన చేసే ప్రతిదీ కూడా ఆవేశంగా మాట్లాడతారని అనుకుంటారు తప్ప దాంట్లో నిజం లేదు. ప్రజల గురించి ఆలోచిస్తాడు, జనాల గురించి ఆలోచిస్తాడు. ఎక్కడ సమస్య ఉంటే అక్కడ నిద్రపోకుండా వర్క్ చేసే మనిషి. విజయవాడలో మొలక జరిగిందంటే కనుక ఆ మొలక మొత్తం క్లియర్ అయ్యే వరకు కూడా ఇక్కడి నుంచి కూడా ఆహార పార్సిల్ చేసి, ఆహారాలు తయారు చేసి అది పార్సిల్ చేసి విజయవాడ సొంతంగా వెళ్ళి ఆయన కార్యకర్తలతో అందరితో తీసుకెళ్ళి పంచిన లేజెండ్ లీడరు చింతమనేని ప్రభాకర్ గారు. అట్టటి ఎమ్మెల్యే గారు కూడా తక్కువేనండి ఎవరైనా సరే. ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే. అది కష్టం అంటే ఫస్ట్ ఆదుకునే వ్యక్తి చింతమనేని ప్రభాకర్ గారు. అది ఆయన దానకరుణుడు లాంటి వాడు అనమాట. కాకపోతే ఈ వేరే వాళ్ళు ఏంటంటే ఆయన ఆవేశపరుడు అని అంటారు. ఆవేశంలో లేదు, ఆందోళన పడతాడు. ఆయన ఏంటంటే నా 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 అన్న తపన, మనోళ్ళు బాగుండాలి, మన పార్టీ బాగుండాలనే తపనలో అమోఘమైన వ్యక్తి మన గౌరవనీయులు చింతమనేని ప్రభాకర్ గారు. ఆయన రావటం చాలా అదృష్టం మాకు.
అన్నారు. ఇప్పుడు చూసుకుంటే చింతమనేని ప్రభాకర్ గారి దగ్గరికి ఎవరైనా కష్టం చెప్పుకుంటూ వెళ్ళారనుకో, అక్కడికక్కడ అధికారులు నియమించి స్పాట్లో ఆ సమస్య తీరుస్తారని చెప్పి తెలిసింది. ఇది ఎంతవరకు నిజం?
ఇది నిజమేనండి, నిజమే. ఏంటంటే ఆయన దృష్టికి తీసుకెళ్ళిన తర్వాత అది రైట్ are రాంగా జస్ట్ ఒక సెకండ్ ఆలోచిస్తాడు. తర్వాత అది రైట్ అనుకుంటే కంటే ఇమ్మీడియట్లీ స్పాట్ జడ్జిమెంట్ అనమాట. దానికి సంబంధించిన అధికారులు అందరితో మాట్లాడతారు, స్పాట్ జడ్జిమెంట్. మేము తెలిసిన తర్వాత మనం ఏంటంటే వేరే వాళ్ళని కూడా చూస్తున్నాం. ఎక్కడికి వెళ్ళినా కానీ అంటే కొంతమంది నాయకుల దగ్గరికి వెళ్తే దాన్ని ఒక పెద్ద దర్జాగా తీసుకుని దాన్ని పోస్ట్ పోన్ చేసి వాయిదాలేసి తిప్పించుకోవటం జరుగుద్ది. ఈయన అలా కాదు, సమస్యను ఆయన దగ్గరికి వెళ్తే సమస్యకి పూర్తి పరిష్కారం చెప్పి న్యాయం చేస్తారండి. అది విషయం.
అన్నగారు, ఇప్పుడు చింతమనేని ప్రభాకర్ ఇంటికి వెళ్తే కష్టం చెప్పుకుంటూ వెళ్తాం, కానీ రే కష్టం కాదు, ముందు తిన్నావా, కడుపు నింపావా, నువ్వు తిన్న తర్వాత నువ్వు దగ్గర రా, కూర్చో, ప్రశాంతంగా మాట్లాడదాం అని చెప్పి అంటారు.
అవునండి, అవునండి.
ఏ ఎమ్మెల్యే కూడా ఇలా చేయరు.
ఎవరు
కానీ చింతమనేని ప్రభాకర్ గారు ఎందుకు సార్ ఎంత ప్రేమ అసలు మరి?
అదే ఆయనలో అద్భుతం. అద్భుతం ఏంటంటే మన ప్రభాకర్ గారు, చింతమనేని ప్రభాకర్ గారి దగ్గరికి వెళ్ళే వాళ్ళు మొత్తం మన టీడీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు కాదండి, చుట్టుపక్కల గ్రామాలకు సంబంధించి ప్రతి సమస్య ఉన్న వాళ్ళు అక్కడికి వస్తారు. ఆయన ఫస్ట్ ఆయన ఛాంబర్లోంచి బయటికి రావడమే, టిఫిన్ చేశారా, మజ్జిగ తాగారా. వేసవకాలం అయితే మజ్జిగ పోస్తాడండి, ఈ మామూలుగా అయితే టిఫిను, భోజనం టైం అయితే భోజనం. ఆయన ఇప్పుడు పార్టీలు ఉండి కాదు సార్, పార్టీలో ఉండి పెట్టడం ఒక చాలా అద్భుతం. ఆయన పార్టీలో పోయినసారి దురదృష్టకరంగా ఏంటంటే మన పార్టీ వాళ్ళు కొంతమంది మోసం చేయడంలో ఆయన ఓడిపోవడం జరిగింది. ఆయన ఓడిపోయే వ్యక్తి కాదు. ఏంటంటే 30 years industry లాగా ఆయన ఎప్పుడు కూడా ఎమ్మెల్యే గారు కంటిన్యూ అయ్యే లేజెండ్ లీడరు.
అప్పుడు ఓడిపోయిన ఈ 4 సంవత్సరాలన్నర కూడా ఆయన దేంట్లో రాజీ పడకుండా ప్రతి వాళ్ళకి కూడా టయానికి టిఫిను, టీ, మధ్యాహ్నం. ఇంకొక విషయం, వందల మంది భవానీలు అయ్యప్ప స్వామి దీక్షలు కూడా అక్కడ స్పెషల్గా ఏర్పాటు చేస్తారండి. స్పెషల్గా ఏర్పాటు చేసి అన్నదానం చేస్తారండి. అన్నదానంలో ఆయన దానకరుణుడు అండి. అది సేవాభావంలో కానీ అన్నదానంలో కానీ ప్రజలను ఆదుకుంటంలో అమోఘమైన లీడర్, లెజెండ్ లీడర్ అనే చెప్పుకోవాలి మనం. మనకు తెలిసిన పరిధిలో అట్టట్టు లీడర్ ఎక్కడా లేరు. ఆయన రావడం కూడా మన చాలా అద్భుతం. చాలా ఏంటంటే అది చెప్పలేం, మాటలు వర్ణించం. ఏంటంటే అంత దగ్గరగా తీసుకునే హత్తుకునే లీడర్లు లేరు. ఎవరైనా డిస్టెన్స్ మెయింటైన్ చేస్తారు, ఆయన అలా కాదు, మనలో కలిసిపోయి ఆయనతో మనలో కలుపుకుని ప్రయాణం చేసే చింతమనేని ప్రభాకర్ గారు. ఎంత చెప్పినా తక్కువే ఆయన గురించి.
ప్రభాకర్ గారు పుట్టినరోజే కానీ ఏదైనా కానీ పిలిస్తే ఇంట్లో మనుషులకు వచ్చి అటెండ్ అవుతూ ఉంటారు.
వస్తారండి, ఏ ఫంక్షన్ కూడా మిస్ అవ్వరు. ఆయన ఏదో ఆయన బిజీ షెడ్యూల్ మీద ఏదన్నా పొరుగు రాష్ట్రాలకు వెళ్తేనే తప్ప ఆయన అంటూ కనుక మనకి మన ఆయన ఇంటికాడ ఉంటే ఈ దగ్గరలో ఎక్కడున్నా ఏ ఫంక్షన్ అయినా, చిన్నపిల్లోడు పుట్టినరోజు అయినా వస్తారు. ఏ లేదు ఒక ముసలోడు లెగట్లేదంటే పరిస్థితి బాగోలేదంటే ఇంటికి వచ్చి మరీ పలకరిస్తారండి. పలకరించి వాళ్ళకి ఎంతవరకు చేయాలో అంతవరకు చేస్తారు. అది మన పార్టీ కాని వాళ్ళకి కూడా ఏంటంటే మన పార్టీ కాకపోయినా పర్లేదురా, అది పెన్షన్ రాసి ఇది బతుకుతాడు అనే తత్వం ఉన్న వ్యక్తి మన లీడర్ చింతమనేని ప్రభాకర్ గారు. అది వాస్తవం అండి. అది
పార్టీకి అతీతం కాదు, ఇప్పుడు ఎవరినైనా ఒకేలా చూస్తారు.
ఒకేలాగా చూస్తారు. ఓకే, తన మన భేదం లేదు. కష్టంలో ఉన్నాడా ఆదుకోవాలి, ఇంటికి వచ్చాడా ఫుడ్ పెట్టాలి, అది ఆయన తత్వం.
Thank you. Denduluru నియోజకవర్గ ఎమ్మెల్యే గారు చింతమనేని ప్రభాకర్ పరిపాలనపై మీ అభిప్రాయం?
చింతమనేని ప్రభాకర్ గారు అంటే ఇక ఆయన గురించి చెప్పుదాకి మాకు మాటలే చాలు. ఇవాళ నేను ఇక్కడ ఆపుతా ఉన్నానంటే ఆయన అక్కడి కూడా లగెత్తుకొచ్చేసి అలాంటి మనిషి. అర్ధరేత్రి నిద్ర ఉండదు, ఏం ఉండదు. పేదవాడంటే ఆడికి ఆపితే అంటే చాలు 5 నిమిషాలు అక్కడ వాలిపోతాడు. హాస్పిటల్లో ఉన్నాడు పలానా మనిషి అంటే చాలు, అతనికి ఏం తిన్నానా లేదా అని ఉండదు. ఇక ప్రతి లేబర్ని ప్రతి ఒక్కరిని అన్నింటి ఉంటాడన్న. ఆయన గురించి చెప్తాకి అసలు మాటలే చాలు.
ఎవరైనా కష్టం చెప్పుకుంటూ వెళ్తే అక్కడికక్కడ అధికారులు నియమించి ఆ సమస్యను అక్కడే తీరుస్తారంట, ఇది ఎంతవరకు నిజం?
అసలు ఇమ్మీడియట్లీగా వెంటనే అక్కడ మనిషి ఎదురుకుండా పెట్టి ఫోన్ చేసి వెంటనే డైరెక్ట్గా మాట్లాడేస్తాడు. ఎదురు బెదురే తర్వాత మాట్లాడదాం తర్వాత చేద్దాం అని ఏనాడు లేదు. ఆయన ముందు లేచి వత్తమే వాళ్ళ ఇంటికి వెళ్తే టిఫిన్ చేయిందే వాళ్ళతో మాట్లాడు. ఆయన టిఫిన్ ఇంటికి వెళ్ళి టిఫిన్ చేయిందే మాట్లాడు, టిఫిన్ చేసిరా నీతో మాట్లాడు, నీకోసం ఎంతసేపు ఉంటా అంటాడు. టిఫిన్ చేసినాక మాట్లాడతాడు, మన పని అయినాకే ఆయన బయటికి వెళ్తాడు. అసలు తెల్లారు లేచినాక లేబర్తోనే కష్టం వాళ్ళతోనే ప్రతి ఒక్కరితోనే ఉంటాడు ఆయన.
గ్రామాలన్నీ మునిగిపోతే అర్ధరాత్రి 1 గంట 2ంటికి అందరూ ఫోన్ చేసి అప్రమత్తం చేసి అనేక చర్యలు చేసుకుంటూ అందరిని కాపాడిన విషయాలు మీకు ఎలా అనిపించింది?
ఎలా అనిపిస్తామంటే ఆయన చేసినట్టు మనం కూడా చేయలేకపోయాం. అర్ధరాత్రిలో నిద్ర లేకుండా కూడా వెళ్ళి తవ్వి మిషన్లతో తవ్వించి తోర లాగుతలేదంటే ఆయనే ఆ మిషన్లతో తవ్వించి తోరలు వెళ్తే లేవని తెల్లవారులు కూడా నైటు పగల కూడా నిద్ర లేవన్న అతనికి చాలా అతనితో పాటు అతను కుమారుడు కూడా వేసుకొని 1 గంట 2ంటికి కూడా జంక్షన్లో తోరలో లాగుతలేదంటే అటు అసలు ఒక సాటగాని కాదు ఆయనకి. అసలు ఒక కష్టజీవి అంటే ఆయనేక పదవ ఉందా పదవ లేదా అనేది కాదు, కానీ ఆయనే ఈ చుట్టుపక్కల దెందులూరు నియోజకవర్గాన్ని కాపాడేది మమ్మల్ని.
మనం ఇప్పుడు చూసుకుంటే చంద్రబాబు గారు కూడా మొన్న విజయవాడ వచ్చి మునిగిపోతే 74 సంవత్సరాల నుండి చంద్రబాబు గారు మోకాళ్ళ లోతులోకి వెళ్ళి నీళ్ళలోకి వెళ్ళి అనేక మందిని కాపాడి సురక్షిత ప్రాంతాలు చేర్చుకుంటూ విజయవాడను మళ్ళీ యథాస్థితికి తీసుకొచ్చారు. అదే జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఎలా ఉండేది?
జగన్మోహన్ రెడ్డి ఉంటే పరిస్థితి ఎలా ఉంటుందంటే అరిచేతిలో బెల్లం పెడతాడు, నాగం అంటాడు అంతే. ఇక్కడ మోచేతి కాడ ఆయన ఏముంది ఇప్పుడు ఆయన అంత వయసు, ఆయనది ఎంత వయసు, అంత వయసు అయినా కూడా మగ లోతు నీళ్ళలో తిరిగి అందరిని సేవ్ చేసి బురద ఇల్లు కూడా కడిగిచ్చి అన్నీ చేసాడు. ఇవాళ అదే జగన్ ఏమన్నాడు? అక్కడ ఏమన్నా తిరిగాడా? ఏదైనా ఇది తిరిగాడా? ఏమన్నాడు? ఆయన ఏం చేయగలడు? ఆయన ఏం చేయడు? అరిచేతిలో బెల్లం పెడితే ఇక్కడ నాకెత్తాడు. ఎవరిని ఏ లేపని కాపాడాడు? అతను వచ్చినాక అంతా నాశనం అయిపోయింది అన్న. మళ్ళీ ఈ 5 ఏళ్లలో చంద్రబాబు గారు డెవలప్మెంట్ చేస్తాడు, అందరినీ నష్టపోయిన వాళ్ళందరినీ కూడా చాలా వరకు నష్టపరిహారం వేసాడు. ఇంకా ఏమైనా భవిష్యత్తులో ఏమైనా ఉంటే వాళ్ళకి ఇంకా నష్టపోయిన వాళ్ళకి ఏదో ఒకటి ఇల్లు కానీ ఏమైనా ఇచ్చి సేవ్ చేస్తాడు, కానీ ఆయన మాత్రం అన్యాయం చేయడు.
అలాగే ఇప్పుడు చూసుకుంటే కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ సచివాలయ సిబ్బంది వీళ్ళందరూ బాగా పనిచేస్తున్నారా?
చేస్తున్నారు సచివాలయం సిబ్బంది బాగానే చేస్తున్నారు పనులు. మా ఊరు సచివాలయం కూడా పెన్షన్లు ఇస్తాం, బాగానే చేస్తున్నారు వాళ్ళు. కొంతవరకు ఏదన్నా ఒకరోజు ఎదురు బెదురు ఉండా కొంతవరకు పర్ల బాగానే చేస్తున్నారు సచివాలయం సిబ్బంది.
ఫైనల్గా ఇప్పుడు చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ కలయిక ఎలాగ ఉంది సార్?
పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారు కలయిక పర్లేదన్న, కూటమి పరిపాలన పర్లేదు, ఇద్దరు కూడా చక్కగా అందరినీ శుభ్రంగా చూసుకుంటారని ఆశపడుతున్నాం.
నిన్న కాక మొన్న టీవీ ఛానల్స్లో ఒక వార్త మాత్రం వైరల్ అవుతూ ఉంది. తిరుపతి తిరుమల దేవస్థానం ప్రసాదం లడ్డూని కల్తీ చేసి కూడా మేము చేయలేదు, మాకేం సంబంధం లేదని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతారు. జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలు మీరు ఖండిస్తారా?
చేయలేదంటే ఇప్పుడు అక్కడ నిజ నిజాలు ఉంటాయి కదా, చేయలేదనేది ఆయన అంతా కూడా సరిపోడు. చేసాడు అనేది చేసింది చేయింది నిజ నిజాలు ఉంటాయి, దాన్ని బట్టి అది చేస్తారు. జరుగుతుంది.
ఎలా అనిపించింది అన్న మీకు ఈ 100 రోజుల పరిపాలన?
కూటమి పరిపాలన 100 రోజులు బ్రహ్మాండంగా ఉందన్న, వెరీ గుడ్, అసలు నెంబర్ 1. ఇక పరిపాలనలో మా చింతలేని ప్రభాకర్ గారు పులి అయితే ఇక మాకు ఎదురే లేదు. మమ్మల్ని ఎన్నంట ఎప్పుడు అసలు ఏ గ్రామానికి మేమందరం కూడా అక్కడ ఉన్నట్టు ఇప్పుడు ఇక్కడ ఉండ ఇక ఎన్ని ఫోన్ చేస్తే 5 నిమిషాల్లో అన్ని కష్టాలు తీరిపోతాయి ఆ విషయంలో.
Thank you అన్న.